ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఇప్పుడు పాకిస్తాన్ కశ్మీర్ మధ్య ఉంది. ముఖ్యంగా భారతదేశం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో పాకిస్తాన్ అయితే పసిగట్టలేకపోతుంది. అది చేస్తున్న పని ఏంటంటే కేవలం బార్డర్ దగ్గర అయితే కొంచెం కాల్పులు జరుపుతుంది ఆర్మీ పైన. కయ్యానికి కాలు దవ్వడం తప్ప చేసిందేమీ లేదు. ఒకసారి నీరు ఆపుతున్నాం మనం, ఎందుకంటే సింధు జలాలు అయితే ప్రస్తుతానికైతే ఆగిపోయాయి. ఒక్క చుక్క నీరు కూడా అటు వెళ్లకుండా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది భారత ప్రభుత్వం. అయితే ఇప్పుడు మళ్ళీ పీఓకే మీద అయితే మళ్ళీ నీటి దాడి చేయబోతుంది మన దేశం. అది ఎలా అంటే ఆ పాక్ ఆక్రమిత కశ్మీర్కు వరదల ముప్పు పొంచి ఉందని హెచ్చరికలు జారీ అయ్యాయి. భారత వైపు నుంచి ఒక్కసారిగా నీటి ప్రవాహం పెరిగిపోయిందని స్థానికంగా ఉండే దునియా న్యూస్ పేర్కొంది. పహల్గాం ఉగ్రదాడిపై చర్యల్లో భాగంగా భారత్ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలో భారత్ హఠాత్తుగా దిగువకు నీరు విడుదల చేసిందని పాక్ వర్గాలు ఆరోపిస్తున్నాయి. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ముజఫరాబాద్ సమీపంలో జీలం నదిలో నీటి మట్టం ఒక్కసారిగా కొన్ని అడుగులు పెరిగిపోయింది. దీంతో స్థానిక అధికారులు హట్టియాన్ బాలా అనే ప్రాంతంలో ఎమర్జెన్సీ ప్రకటించారు. అంతర్జాతీయ నీటి నిర్వహణ నిబంధనలకు ఇది విరుద్ధమని పేర్కొన్నారు. ఇది ముజఫరాబాద్కు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రజలను నదీ తీరంలోకి వెళ్లొద్దని మసీదుల నుంచి హెచ్చరించారు. ఈ నది అనంతనాగ్ జిల్లా మీదుగా ప్రవహించి చకోతి ప్రాంతంలో పీఓకేలోకి చేరుతుంది. సీమాంతర ఉగ్రవాద నిరోధానికి పాక్ మద్దతు ఇవ్వడం లేదని, తాము నమ్మే వరకు సింధు జలాల ఒప్పందాన్ని పక్కన పెట్టేశామని భారత్ ప్రకటించిన విషయం తెలిసిందే. భారత్లోని రిజర్వాయర్లలో పేరుకున్న బురదను తొలగించేందుకు దిగువకు నీటి విడుదలను ఈ ఒప్పందం ఆపుతుంది. ఎందుకంటే ఇప్పుడు నీరు దిగువకు విడుదల చేస్తే మళ్ళీ నీరు నింపేందుకు ఆగస్టు వరకు ఎదురు చూడాల్సిందే. తాజాగా ఒప్పందం సస్పెన్స్తో ఎప్పుడంటే అప్పుడు దిగువకు విడుదల చేసి తాజా నీటిని నింపుకునే అవకాశం అయితే లభిస్తోంది. అది మన నీరు మన ఇష్టం. ఎక్కడో ప్రపంచంలో ఎక్కడో వెళ్ళి మనం సంతకాలు చేశాము ఇవన్నీ చేశామంటే అవ్వదు. ఎందుకంటే అప్పుడు నెహ్రూ గారిని పాకిస్తాన్ రమ్మని చెప్పారు. పాకిస్తాన్ వస్తే మేము కాశ్మీర్ సమస్యను కూడా పరిష్కరిస్తాము, మీరు ఒకసారి పాకిస్తాన్ రండి అంటే వెళ్ళారు. ఆ పాకిస్తాన్ సమస్యను కూడా పరిష్కరించేద్దాము, ఈలోగా కొంచెం ఈ సింధు జలాలు మాకు కొంచెం కావాలంటే పంతొమ్మిది వందల అరవైలో వీళ్ళు సంతకాలు చేయించుకున్నారు వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు మన నెహ్రూ గారితో. సరే మీ సంతకాలు అయిపోయినాయి కదా, మరి కాశ్మీర్ పరిస్థితి ఏంటి, కాశ్మీర్ సమస్యను కూడా పరిష్కరిస్తామన్నారు కదంటే అది తర్వాత చూద్దాంలేండి నెహ్రూ గారు అని వాళ్ళు పంపించేశారు. ఈయనేమో ఊపుకుంటూ వచ్చేసాడు. తెలుసు కదా ఈయన ఎంత గొప్ప మేధావో. ముప్పై ఎనిమిది వేల అక్షయ్ సీననే వదిలేసుకున్నాడు. అదేంటి అలాగే ఎందుకు వదిలేసుకున్నారు అంత భూభాగాన్ని అంటే అక్కడ గడ్డి కూడా మొలవదయ్యా, అది చైనా ప్లేస్లో ఉంటేటి మన దగ్గర ఉంటేటి ఎవరి చేతిలో ఉన్నా ఒకటే అన్నాడు ఈయన. ఇలాంటి మేధావులు మనకు ప్రధానమంత్రిగా పరిపాలించారు. అది కూడా మొట్టమొదటి ప్రధాని మనకి. అది మన దౌర్భాగ్యం.